యాసంగి పంటలకు నీరందక అక్కడ పొలాలు ఇప్పుడు పశువుల్ని మేపుకునే ప్రదేశాలుగా మారాయి. మొలకెత్తే దశలో నీళ్లందక వేల ఎకరాల్లో పంటలు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. దాంతో రైతులు రోడ్డెక్కుతున్నారు. అన్నం పెట్టే రైతన్న అన్నమో రామచంద్ర అని అరుస్తున్నాడు. కొన్ని చోట్ల తమ పంటలకు ఏకంగా నిప్పు పెట్టుకుంటున్నారంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
Telangana రాష్ట్రంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకైతే ఒక ప్రత్యేకత ఉందనే చెప్పుకోవచ్చు. కరీంనగర్ జిల్లాలో ఎక్కడ చూసుకున్నా పచ్చదనంతో పొలాలు కిల కలకలలాడుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు మాత్రం సీన్ రివర్స్ అయిందనే చెప్పుకోవచ్చు. పంట పొలం చేతికొచ్చే సమయానికి నీరు అందకపోవడంతో రైతులైతే తీవ్ర ఇబ్బందిని ఎదుర్కొంటుంది. నీరు అందకపోవడానికి కారణం అంటే ఇది ఒక రాజకీయ కోణంగా చూసుకోవచ్చా, లేకపోతే వర్షాలు పడకపోవడానికే కారణమా? ఇదే విషయంపై అయితే రైతులతో ABP Desam special story.
Karimnagar rural మండలం ముగ్ధంపూర్కి చెందిన కౌలు రైతు ఎల్లయ్య పదివేలకు ఎకరా చొప్పున రెండెకరాలు కౌలుకు తీసుకున్నారు. అప్పు చేసి ఎకరాకు నలభై వేలు పెట్టుబడితో పాటు కూలీలు, ఎరువులు అన్నీ కలిపి లక్ష రూపాయల వరకు ఖర్చు చేశారు. కానీ ఇప్పుడు ఆ పంట నీళ్లు లేక ఎండిపోయింది. ఎస్ఆర్ఎస్పి డి నైంటీ ఫోర్ కాలువ ద్వారా రావాల్సిన నీళ్లు రాలేదు. భూగర్భ జలాలు అడుగంటాయి. దీంతో ఎండిన ఆ రెండెకరాల పంట ఇప్పుడు పశువులకు ఆహారంగా మారిపోయింది. ఎల్లయ్యకు భార్య, ఇద్దరు కొడుకులు. ఆ కుటుంబానికి కౌలు వ్యవసాయం తప్ప మరో జీవనాధారం లేదు.
పంటలు బిలుకులే మొత్తానికే నీళ్ళే లేవు.
ఆ!
నీళ్ళ కొరకే తిప్పలు పడి ఏం చేసినా కానీ కథ ఉంది. ఇప్పుడు ఐదారు ఎకరాలు మొత్తం నాది అయితే ఏం పనికి రాకుండా పోయింది మొత్తం. నీళ్ళు ఇప్పుడు కొత్తపల్లి నుంచి వెళ్ళి ఇప్పుడు అక్కడికి వెళ్ళి వస్తాయి. అటువంటి ఇప్పుడు మొత్తానికే నీళ్ళే లేవు.
మీరు ఎన్ని మీరు ఎన్ని ఎకరాలు వేసిండ్రన్న?
నేను ఎనిమిది ఎకరాలు వేసిన.
ఎ- ఎంత పెట్టుబడి పెట్టిండ్రు?
ఇక ఇప్పుడు కనీసానికి ఒక మూడు లక్షల పెట్టుబడి అయింది. అవి
లోయర్ మానేరు డ్యామ్ ఎల్ఎండిలో వాటర్ లెవెల్స్ పడిపోయాయి. మార్చి పూర్తి కాకముందే జనం తాగునీటి కోసం అల్లాడుతున్నారు. ఇక సాగునీటి పరిస్థితి మరీ దయనీయం. ఎస్ఆర్ఎస్పి పరిధిలోని D eighty three, eighty four, ninety four, ninety eight ఇలా అన్ని కాలువల్లో ఇప్పుడు చుక్క నీరు కూడా కనిపించడం లేదు. తాగునీటి కష్టాలను దృష్టిలో ఉంచుకొని సాగునీటిని మితంగా వాడాలని నిర్ణయించుకుంది ప్రభుత్వం. ఇంతవరకు బానే ఉంది. కానీ ఇక్కడే అసలు రాజకీయం మొదలైందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
నీళ్ళు లేక ఇదే గోస, ఇగో ఇదే కాలువ, ఇదే వాగు, ఇదే కథ.
ఆ! ఆ!
పెట్టుబడి పెట్టినాం, కథం గొర్రెకి ఇచ్చినాం.
ఎంత ఎంత పెట్టిండ్రు మీరు పెట్టుబడి?
లక్ష రూపాయల దాకా అయినట్టే ఇప్పుడు.
ఆ! ఇప్పుడు ఏంది పరిస్థితి? మీకు నీళ్ళు రావాలంటే ఏం చేయాలి?
నీళ్ళు రావు ఇక. నీళ్ళు రావనంటే కొత్తపల్లి, లేకపోతే నారాపురి.
మన
ఇక ఆయన పోటీలు పోటీలు అని అదే నడుస్తుంది ఇక. మా ఒక్క మా ఊరికే ఈ వాక్కే, చుట్టుపక్కల అన్ని నీళ్ళే ఉన్నాయి.
చుట్టుపక్కల అన్ని నీళ్ళు ఉన్నాయి.
అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతాల్లో మాత్రం వారి ఆదేశాలతో పంటలకు నీళ్లు వదులుతున్నారని, ఇతర ప్రాంతాల రైతులను మాత్రం పట్టించుకోవడం లేదని ఆరోపిస్తూ చామనపల్లి, ముగ్ధంపూర్ గ్రామాల రైతులు నిత్యం రోడ్డెక్కి నిరసనలు చేస్తున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్లో రైతులు పంటలకు నిప్పు పెట్టుకున్నారు. మంథని పాత పెట్రోల్ బంక్ వద్ద రైతులు పురుగుల మందు డబ్బాలతో నిరసనలకు దిగారు. మార్చి నెల గడవక ముందే సాగునీటి కష్టాలు మొదలయ్యాయని, కళ్ల ముందే పంట ఎండిపోతుంటే కన్నీళ్లు కార్చడం తప్ప ఏమీ చేయలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏదైతే మంత్రి గారు ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు ఉన్నటువంటి ఏరియాలో చూస్తే సిక్స్టీ పర్సెంట్ సస్యశ్యామలంగా అక్కడ నీరు పోతుంది. అదే పెద్దపల్లికి పోయినా కూడా విజయరమణ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన తీసుకుపోవడం. కనీసం D eighty nine ninety four కెనాల్కి షటర్లను గతంలో మొన్నటి వారంలో వచ్చే నీటికి అడ్డంగా షటర్లను దించి వాళ్ళు తరలించుకుపోవడం జరిగింది. ఒక మాటగా మేము చెప్పాలనుకుంటే మొన్న మాట్లాడినటువంటి అసెంబ్లీలో విజయరమణారావు గారు గతంలో తెలంగాణలో కరీంనగర్ జిల్లా సస్యశ్యామలంలో ఉన్నటువంటి గోదావరి నీటిని తరలించకపోయి ఉత్తర తెలంగాణను ఎడారిగా మార్చినటువంటి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మాట్లాడాడు. మరి అదే విజయరమణారావుకు అదే పక్కకు ఉన్నటువంటి ఇదే తెలంగాణ బిడ్డలమైనటువంటి మేము కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కరీంనగర్ మండలంలో ఉన్నటువంటి రైతులం కనబడతలేమా?
రాజకీయ నాయకులు ప్రచారం కోసం పరామర్శలకు రావడం, సోషల్ మీడియాలో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం మానేసి తమ పంటలకు అవసరమైన సాగునీరు అందించి ఆదుకోవాలని కోరుతున్నారు. నష్టపోయిన పంటకు పరిహారం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ప్రస్తుతం పంట పొలాలు అయితే పొట్ట దశల్లో ఉన్నాయి. పంట చేతికొచ్చే సమయానికైతే మాత్రం నీరు సరి అయిన సమయానికి అందకపోవడం, ఎంతో కష్టపడి తాము డబ్బులు తీసుకొచ్చి మరీ పెట్టుబడి పెడితే చివరికి మా చేతికి పెట్టుబడి అయినా వస్తుందా అన్న నమ్మకం అయితే లేదంటున్నారు ఇక్కడ రైతులు. ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలు ఎండిపోతున్న క్రమంలో వాటిని పశువులకు వదిలేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కనీసం ప్రభుత్వం మమ్మల్ని ఇప్పటికైనా ఏదో రకంగా తమను ఆదుకోవాలని చెప్పేసి అయితే రైతులు వారి యొక్క ఆర్తనాదాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. Reporter Santosh Kumar, A B P Desam, Karimnagar.